ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్లోని నాంపల్లి సిబిఐ కోర్టుకు ఆయన హాజరవుతున్నటువంటి సందర్భంలో గత 3 రోజుల నుంచే ఆంధ్రప్రదేశ్లో తెలుగులో అంటే తెలుగు రాజకీయాల్లో బాగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా హాజరు కావడం చాలా రోజుల తర్వాత, దాదాపు 5 సంవత్సరాల తర్వాత ఇదే. దీని మీద ఆటోమేటిక్గానే ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న మీడియాలు, పార్టీలు వాళ్ళు ఏం మాట్లాడతారో మనందరికీ తెలుసు. అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ కొంత ఆసక్తిగా చూసిండ్రు. ఇది మన రాష్ట్రం కాదు కదా, పక్క రాష్ట్రంలో కదా, ఆయన పర్యటన ఎలా ఉంటుందో, అక్కడ ప్రభుత్వం ఆయనకు ఏ విధంగా భద్రత కల్పిస్తుందో, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి శిష్యుని యొక్క ప్రభుత్వమే కదా అని కొంచెం ఆసక్తిగా ఎదురు చూసిండ్రు. ఎంత మనం చూసినా కూడా ఆ రాష్ట్రం కాకపోయినా తెలంగాణ అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా పోతే, ఎక్కడన్నా పర్యటిస్తే జనాలు ఏ విధంగా పోటెత్తుతారో అంతకు మించి హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలకడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి <clears throat> Begumpet airport దిగిన వెంటనే అక్కడి నుంచి సిబిఐ కోర్టుకు, ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళ తల్లిగారు ఉన్నటువంటి లోటస్ పాండ్కి వెళ్ళడం జరిగింది. ఇదంతా కూడా ముందే ఒక షెడ్యూల్ అనేది వచ్చింది. ఎందుకు షెడ్యూల్ వచ్చింది? జనరల్గా ఒక పర్యటన పోతున్నప్పుడు భద్రత ఏర్పాట్లు అవసరం కాబట్టి ఖచ్చితంగా అటువైపు పోలీస్ శాఖకు మనము ఒక రూట్ మ్యాప్ అనేది ఇవ్వాలి కాబట్టి వాళ్ళేని విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది, లేదా పార్టీ తరపునైనా విడుదల చేయొచ్చు. ఇది ముందుగానే ఊహించింది. జనం ఎక్కడికి పోయినా కూడా, జగన్ ఎక్కడ పోయినా కూడా జనాలు ఎలా వస్తారో అలా మించి బాగానే వచ్చింది. కానీ మన వైపు నుంచి మనం ఆసక్తిగా చూస్తున్నటువంటిది ఏంది? తెలుగుదేశం అధికారికంగా ఈ పర్యటనపై ఎలా స్పందిస్తుంది అనేది మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఎట్టికేలకు స్పందించిండ్రు. ఎవరు స్పందించిండ్రు? బెజవాడలో ఉంటున్న మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న స్పందించడం జరిగింది. బుద్ధా వెంకన్న స్పందించినటువంటి తీరు, ఆయన మాట్లాడిన మాటలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి కేవలం 11 సీట్లకే పరిమితమై పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని హేళన చేస్తున్నటువంటి సందర్భంలో కూడా మన రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రంలో పర్యటనపై కూడా ఇంత కడుపు మంట ఎందుకు, ఇంత తట్టుకోలేనితనం ఎందుకు? ఆ టీవీలలో ఆయన అంటున్నటువంటి మాట నేను కూడా చూస్తున్నాను. పర్యటన స్టార్ట్ అయినప్పటి నుంచి ఏంది ఆ అభిమానుల యొక్క రచ్చ ఏంది, ఆ గోల ఏంది అంటే మొత్తానికి అదంతా చూసి బుద్ధా వెంకన్న బాగా ఇబ్బంది పడిపోయినట్టున్నాడు. బరువెక్కిన గుండెలతో మాట్లాడినట్టు, ఆయన ఆస్తి ఏదో పోయినట్టు, జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ఈ భారతదేశానికి నష్టము అన్నటువంటి ఆవేదనతో కూడినటువంటి మాటలుగా బుద్ధా వెంకన్న మాట్లాడినట్టు మనకు అర్థమైంది. బుద్ధా వెంకన్న ఏమంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పెళ్లిపీటలు ఎక్కడానికి పోతున్నాడా, తప్పు చేసి న్యాయస్థానంలో జడ్జి ఎదుట చేతులు కట్టుకొని నిలబడ్డానికి పోతున్నాడు. అలాంటి వ్యక్తికి ఇంత హంగామా ఎందుకు? నిన్ననే పార్టీ కార్యాలయంలో నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమావేశం ఏర్పాటు చేసి రేపు నా పర్యటనకు మీరు జనాలను తరలించండి అని ఆదేశాలు ఇవ్వడం వల్లనే ఇంతమంది జనాలు వచ్చినారు. హైదరాబాదులో కూడా ఇంతమంది జనాలు రావడం అంటే స్వచ్ఛందంగా వచ్చేటువంటి అవకాశం లేదు, ఖచ్చితంగా తరలించినారు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే బుద్ధా వెంకన్న చెప్పినటువంటి మాటల్లో జనాలు వచ్చినారు, బాగా వచ్చినారని ఒప్పుకున్నాడు. కానీ వాళ్ళందరూ కిరాయి మూకలంట, బాడుగుకు తీసుకొచ్చిన జనాలంట అనేటువంటి మాట అంటున్నాడు. అది ఎట్లా సాధ్యమైంది బుద్ధా వెంకన్న? ఇదేమన్నా విజయవాడలో ఉండేటువంటి బందర్ రోడ్డులో ఉండేటువంటి లేబర్ అడ్డా కాదు కదా తోలుకొని రావడానికి. ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్యలో బార్డర్ ఉంటుంది, ఆడైన పోలీసులు అనుమతించాలి కదా అంతమంది రావాలంటే. జగన్మోహన్ రెడ్డి ఆయన ఫ్లైట్లో వచ్చిండ్రు, అభిమానులు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఆంధ్రా నుంచి ఏం రాలే. తెలంగాణలో హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి అంటే అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అభిమానం ఉన్నటువంటి వ్యక్తులందరూ వచ్చి మద్దతు తెలపడం జరిగింది. అయినా ఏముంది ఆడ దాని గురించి అంతగా సీరియస్గా ఆలోచించి బాధపడాల్సిన అవసరం? జగన్మోహన్ రెడ్డి ఏమేమి తెలంగాణ కొత్త కాదు, ఉమ్మడి రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆంధ్రాకు మించి తెలంగాణలో ఆయన అభిమానులు ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో కీలక మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు జగన్ అంటే అభిమానము, జగన్తో అభిమానము, జగన్ కోసం అభిమానంగా ఉండేటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. సపరేట్గా వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, ఒక రేవంత్ రెడ్డి మినహాయించి మీకు అర్థమైంటుంది. బుద్ధ వెంకన్న ఇంకా మాట్లాడుతూ, ఒక ఆరోగ్యంగా ఉండే 52 సంవత్సరాల యువకుడు ఇన్ని సంవత్సరాలు బెయిల్ పైన బయట ఉంటే ఎట్లా? నేను ఒప్పుకోను. నేను ఈ ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే న్యాయమూర్తులతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయ్యే విధంగా నేను కోర్టులో పిటిషన్ వేస్తాను, లేదు కోర్టే నేను మాట్లాడిన మాటలు బట్టి సుమోటోగా తీసుకోవచ్చు అంటున్నాడు. ఏముంది సుమోటోగా తీసుకున్నాను? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి, విచారణ జరుగుతుంది, మరి సుమోటోగా తీసుకునేది ఏముంది అంటే ఈ పర్యటనపై సుమోటోగా తీసుకోవాలంట. ఏం సుమోటోగా తీసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఎక్కడైనా అపశృతి జరిగో ఉద్దేశపూర్వకంగా ఏదైనా నష్టం చేస్తే ఆ నష్టానికి సంబంధించి ఆ కారణంతో నువ్వు సుమోటోగా కేసు వేయడమో లేదా సుమోటోగా కేసు తీసుకోవడం జరుగుద్ది. అలాంటిది ఏం జరగలేదు కదా, అలాంటిది జరగాలని మీరు కోరుకున్నారు కదా. కానీ తెలంగాణ పోలీసులు ప్రభుత్వం ఎట్టన్నా కూడా పర్ఫెక్ట్గా బ్రహ్మాండంగా భద్రత కల్పించింది, ఎక్కడే కానీ చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు. ఇంకా ఏమంటాడు బుద్ధా వెంకన్న, ఒక్కొక్కరికి జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు అంటుంటాడు దేవుని స్క్రిప్ట్ దేవుని స్క్రిప్ట్ అని. నిజంగా దేవుని స్క్రిప్టే. మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, మా యువ అధినేత లోకేష్ గారు ఈరోజు బీహార్లో నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే అక్కడికి పోయినాడు. కానీ జగన్మోహన్ రెడ్డి కోర్టులేకి జడ్జి ఎదుట చేతులు కట్టుకోవడానికి పోయినాడు. ఇది దేవుని స్క్రిప్ట్ అంటే అంటున్నాడు. ఏమన్నా బుద్ధ వెంకన్నా, మళ్ళీ ఏమన్నంటే బాధపడతావు కానీ బుద్ధి ఉంది ఏమన్నా? మీరు ఎన్డీఏలో భాగస్వామిగా ఉండరు కాబట్టి ఆ పార్టీ ఆ కూటమిలో వ్యక్తి ఆడ గెలిచింది కాబట్టి సంబరాలు చేసుకోవడానికో ప్రమాణ స్వీకారం మీరు వెళ్ళిండ్రు. జగన్మోహన్ రెడ్డి ఎట్టపోతాడికి? ఎన్డీఏలో కూటమిలో ఏమైనా భాగంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి? పోనీ నితీష్ కుమార్కి ఏమైనా ఫ్రెండా? ఈ రెండు కాదన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్టపోతాడు? ఆయన ప్రమాణ స్వీకారానికి ఈయన కోర్టుకు వచ్చేదానికి ఏమన్నా సంబంధం ఉంది వెంకన్న? మళ్ళీ పేరు మంచి పేరు చెప్పాలంటే బుద్ధ వెంకన్న. బుద్ధ అంటే బుద్ధుడుగా చెప్పుకోవచ్చు, మంచి బుద్ధుడు బుద్ధి ఉన్నటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. తర్వాత వెంకటేశ్వర స్వామి పేరు, ఇన్ని రకాల మంచి లక్షణాలతో కూడిన పేరు పెట్టుకొని నీ నోరు మాత్రం అదే మరి. ఎందుకు బాధ, అంత బాధ ఎందుకు వెంకన్న? మీరే కదా ఇంకా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు, ఇంకా శాశ్వతంగా మేము అధికారంలో ఉంటాం. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా పర్యటన సందర్భంగా అంటున్నాడు, 1947 ఆగస్టు 15వ తేదీన భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు సంతోషపడినారో లేదో నాకు తెలియదు, కానీ 2024లో తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వెంటనే బ్రహ్మాండంగా సంతోషపడిపోయినారు. అంతకుముందు మీరు నిర్బంధంలో ఉన్నారనేటువంటి మాట అన్నారు. చాలా మాటలు అంటున్నారు. జనాలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి కొనసాగింపుగానే చేస్తూనే ఉన్నారు. సరే, అవన్నీ మనం మాట్లాడుతున్నాండి. జగన్మోహన్ రెడ్డి పర్యటన మీద ఎందుకు మీకు ఇంత బాధ? ఆ రాష్ట్రంలో జరగలేదు, పక్కన జరిగింది, అయినా కూడా ఎక్కడ ఇబ్బంది ఏం జరగలేదు. ఎందుకు ఇంత కడుపుమంట మీకు? అంటే ఎన్ని రోజులు మనం ఏమనుకుంటున్నామంటే సహజంగా ఒక ప్రతిపక్ష అంటే ఒక పడనటువంటి రాజకీయ పార్టీగా లేదు రాజకీయంగా వైర్యంగా ఉన్నటువంటి పార్టీలు మాట్లాడడం సహజం అనుకున్నాం. కానీ ఈరోజు తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనపై స్పందించిన తీరు చూసిన తర్వాత వీళ్ళకు జగన్మోహన్ రెడ్డిని ఓడిపోయినారు అనేటువంటి అంశం తెలిసినా వాళ్ళు నమ్మట్లే. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఏంది, ఓడిపోతే ఇంతమంది జనాలు ఎట్టొచ్చురు, ఏదో జరిగినాదని వాళ్ళకే డౌట్లు వచ్చుండే. ఎందుకంటే బీహార్లో కూడా ఇప్పుడు రిజల్ట్ వచ్చినాయి కదా, ఆ విధంగానే ఆ విధంగా అంటే ఆ విధంగానే అది బాగా గుర్తుకు తెచ్చుకుంటున్నట్టుండ్రు ఒకసారి. అంటే ఏదో ఒకరోజు బయటపడుతుంది కదా, ప్రతిసారి ఇలా మోసం చేసే అవకాశం ఉండదు కదా అనేది బాగా బాధపడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. లేకపోతే ఎందుకు బుద్ధ వెంకన్న ఈరోజు జగన్ పర్యటనకు కావాల్సిన సెక్యూరిటీ, లేదంటే కార్లకు కావాల్సిన డీజిల్, కావాల్సిన అభిమానులు మీరేం సమకూర్చలేదు కదా. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేసినారు కదా. నష్టము కష్టము భారము అన్నీ వాళ్ళు చూసుకునేదే కదా. మరి మనకెందుకు బుద్ధ వెంకన్న ఇంత?
జగన్మోహన్ రెడ్డి మీ బెయిల్ రద్దు చేయడానికి పిటిషన్ వేస్తాడంట, లేదా కోర్టు సుమోటోగా తీసుకోవాలంట. ఏది, ఒక వ్యక్తికి జనాలు వచ్చి జేజేలు పలుకుతే అలాంటి వ్యక్తి యొక్క బెయిల్ పిటిషన్ రద్దు చేయాలన్నా అంటూగా ఏమంటున్నాడు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ అయిన రోజు, అదే రాజమండ్రి జైల్లో 52 రోజులు ఉండి విడుదలైన రోజు జనాలు వచ్చింది, అది స్వచ్ఛందంగా వచ్చినారు. జగన్మోహన్ రెడ్డికి వచ్చేటువంటి జనాలు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు కాదంట. అదేందో అర్థం కాదు మరి. మందైతే అది, వేరే వాళ్ళదైతే అది అన్నట్టుంది. ఎందుకు బుద్ధ వెంకన్న ఎన్ని విలువ లేనటువంటి మాటలు, కడుపు మంటతో కూడినటువంటి మాటలు? నువ్వేమి మారుమూల ప్రాంతంలో లేవు, విజయవాడలో ఉండవు, ఎక్కడ చోట మెడికల్ షాపులు ఉంటాయి. లేదన్నా ఆన్లైన్లో పెట్టుకున్నప్పుడు బ్రహ్మాండంగా అమెజాన్లో దాంట్లో ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు ENO తెచ్చి ఇస్తారు. గ్లాసులు గ్లాసులు తాగొచ్చు, దానివల్ల ఫ్రీ గాలి కూడా వస్తుంది, మాట్లాడేటప్పుడు ఆయాసం పడకుండా. అంటే ఇది కొద్దిగా క్లైమేట్ బాగాలేదులే, మనకు కూడా గొంతు కూడా కొంచెం తేడా ఉందిలే. ఆ విషయంలో బుద్ధ వెంకన్న ఒక్కరిని అనాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, పైకి చెప్పేది ఒకటి, లోపల భయం ఒకటి ఉంటే అప్పుడప్పుడు హఠాత్తుగా ఉన్న విషయం బయటకు వచ్చేస్తుంది. అదే ఉన్నట్టుంది బుద్ధ వెంకన్నను చూసి. అయినా బుద్ధ వెంకన్న ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఏదన్నా ఒక అంశం జరుగుతున్నప్పుడు దేన్ని దేంతో పోల్చాలనో అనేటువంటిది కొంచెం ఆలోచించుకో. బీహార్లో ప్రమాణ స్వీకారానికి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకు లింకు పెట్టి మాట్లాడుతుండవే, అంతే మరి ఇంక ఏముంది నీ పేరుకు, నువ్వు చేస్తున్న మాటలకు చేష్టలకు ఎక్కడ విలువ లేకుండా పోతుంది. ఓకే, ఇంకా సాయంత్రం చూద్దాం, మొదలు పెడతారు కదా, ఉండయి కదా. ABN TV5 Maha News, Maha News వంశం చూడాలి, ఆ బాధ ఎట్టుంటుందో. ఇంకా ఈనో కంటే ఎక్కువ ఏమన్నా పవర్ఫుల్ అయినా ఉండయో ఏమో మరి. ఎందుకంటే మొన్న అంటుండే మావోయిస్టులు లోకేష్ను, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారిని కిడ్నాప్ చేయడానికి వచ్చిందట. చూద్దాం సాయంత్రం మహాన్యూస్ వంశీ బాధ చూసి ఈ బుద్ధ వెంకన్న కంటే ఎక్కువ బాధపడతాడో లేదో చూద్దాం.